Hello friends, welcome back to NaaNiMuKundh's family. ఇక మనం లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్దాం. kiraackboyskhiladigirls season 2 promo అయితే రిలీజ్ అయిపోయింది. చూస్తుంటే మాత్రం ఎంటర్టైన్మెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అని అయితే బాగా అర్థమవుతుంది. యాంకర్ శ్రీముఖి గారు కావచ్చు, జడ్జెస్ మన శేఖర్ మాస్టర్ కావచ్చు, అలాగే అనసూయ గారు కావచ్చు, ఒక్కొక్కరు ఎంటర్టైన్మెంట్ ఎరగ తీసేశారు. అలాగే డైలాగ్స్ కూడా సూపర్గా అనిపించాయి. ఇక kiraackboyskhiladigirls season 2 ఈ వారం ఎపిసోడ్స్లో రెండు ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అయితే ఉన్నాయి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఫస్ట్ పాయింట్ చూసుకుంటే ప్రోమోలో పృథ్వీ ఎంటర్ అవ్వగానే దెబ్జాని మోదక్ని ఎత్తుకుంటాడు. అంటే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, బిగ్ బాస్ హౌస్లో చూస్తే విష్ణుప్రియ, పృథ్వీ వీళ్ళిద్దరి జంట సూపర్ అది ఇది అని చెప్పి చంపేశారు. అస్సలు kiraackboyskhiladigirls ఆ స్టేజ్ పైన పృథ్వీ దెబ్జాని మోదక్ని ఎత్తుకుంటే అసలు వాళ్ళిద్దరి పేరు మామూలుగా అంటే మామూలుగా లేదు. నేనైతే ఖచ్చితంగా దెబ్జాని మోదక్ కోసం, అంటే నేనైతే ఖచ్చితంగా పృథ్వీ దెబ్జాని మోదక్ వాళ్ళ పేరు కోసం నేనైతే kiraackboyskhiladigirls season 2 episodes అయితే చూస్తాను. అలాగే వాటికి రివ్యూ కూడా ఇస్తాను. అలాగే ఆ ప్రోమో లాస్ట్లో అయితే ఒక పెంట అయితే పెట్టారు. శ్రీముఖి అలాగే శివకుమార్ వీళ్ళిద్దరూ కలిసి పరీతో అయితే ఒక ప్రాంక్ అయితే ప్లాన్ చేస్తారు. ఆ ప్రాంక్ ప్రోమోలో చూస్తే బెడిసికొట్టినట్టుంది. అందుకనే ప్రియాంక జైన్ అయితే కోప్పడి మీ అమ్మగారితో మాట్లాడతాను అని చెప్పని టక్కన కట్ చేసేస్తుంది. మేబీ తర్వాత మళ్ళీ కాల్ చేసి మాట్లాడి సముదాయించినట్టున్నారు. నాకైతే ఈ వారం ఎపిసోడ్స్లో ఈ రెండు పాయింట్లు ఇంట్రెస్టింగ్ అనిపించాయి. సో మరి మీరు kiraackboyskhiladigirls season 2 చూస్తుంటే ఎవరి కోసం చూస్తున్నారు ఏంటి అనేది కిందైతే కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.